మీరు చూస్తుంది MUNDHU ADUGU nine news channel. Please do watch. Thank.
ఇంకా ముప్పై మూడవ వార్డులో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా దేవీ నవరాత్రులు పూజలు ప్రారంభించడం జరుగుతుంది. చంద్రకళ ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా నిత్యం పూజలు చేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
హరి ఓం. ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో సందర్భంగా ఇక్కడ అమ్మవారిని గత ఇరవై సంవత్సరాల నుంచి చంద్రకళాగర అనేటువంటి ఆవిడ ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరము కూడా ఎంతో వైభవోపేతంగా అమ్మవారి సేవలు చేస్తూ తరి తరిస్తూ ఉన్నారు.
అలాగే కనకారావు గారికి వారి సహాయ సహకారానికి మా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే శ్రీరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా కమిటీ తరఫున. వారికి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
అంతేకాకుండా ఈ గ్రామంలో నివసించేటువంటి భక్తులందరికీ కూడా క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురు ఆరోగ్యాలందరినీ ప్రసాదించాలని చెప్పి ఆ చంద్రకళ గారు కోరుకుంటూ ఆ గ్రామంలో ఉండేటువంటి భక్త మహాశయుల సహాయ సహకారాలతో ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు.
అలాగే చక్రదేవ్ గారికి మా కొద్దిగా వీరు అసోసియేషన్ మా దొరసాని గ్రామం ద్వారా యూత్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారికి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే వారు వారికి వారి కుటుంబ సభ్యులకి
అలాగే ఈ అమ్మవారు ఈ సంవత్సరం విశిష్టత ఏమిటి అంటే నిన్న దీపాలంకరణ జరిగింది.
అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. మోహన్ గారికి
అలాగే ఈరోజు సింహాద్రప్పన్న యొక్క భజన మండలి వారు వచ్చి భజన కార్యక్రమం చేపడతారు.
మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
అలాగే ఆదివారం ఈ అనుభవ మహోత్సవ సందర్భంగా ఈ గ్రామంలో ఉండేటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఘనంగా కూడా ఈ అన్న సంతర్పణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
శ్రీ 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 దుర్గామామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు బుధవారం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
కాబట్టి భక్తులందరూ కూడా తమకు తోచిన విధంగా ధన ద్రవ్య రూపంగా కానీ ధన రూపంగా కానీ సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రలవుతారని చెప్పి ఆ చంద్రకళ గారి ద్వారా నా తెలియజేసుకున్నాం.
రేపు అనగా శనివారం మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమం ఉంది. అందుకు భక్తులు యాభై మంది విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు.